నిజమైన స్నేహితులు ఎలా ఉండాలో ఈ కథ చూసి తెలుసుకుందామండి. శ్రీకృష్ణుడు, సుధామ చిన్ననాటి స్నేహితులు. కృష్ణుడు వృద్ధి చెంది పెరిగి సంపన్నుడైనాడు. కానీ సుధామ బేదతనంతో చిన్న గుడిసెలోనే తన భార్యా పిల్లలతో అవస్థపడుతూ జీవిస్తున్నాడు. చివరకు పిల్లల ఆకలిని కూడా తీర్చలేని గడ్డి పరిస్థితులు వచ్చాయి. అంత సుధామ భార్య కృష్ణుడి వద్దకు వెళ్ళి సహాయం అడగమని సలహా ఇచ్చింది. మిత్రుడి దగ్గరికి వెళ్ళి సహాయం అడగాలంటే సుధామకి చాలా మొహమాటము, సిగ్గు అడ్డు వచ్చినాయి. వాటిని పక్కన పెట్టి తెగించి ద్వారక్కు వెళ్ళాడు. సుధామ భార్య కృష్ణుడికి ఇష్టమైన అటుకులు చేసి ఇచ్చింది. ద్వారకా నగర వైభవాన్ని చూసి తెగ ఆశ్చర్యపడ్డాడు. రాజభవనం వద్ద ఉన్న ద్వారపాలకులు సుధామ చిరిగిన పంచ అవతారం చూసి లోపలికి పంపించలేదు. కానీ ఈ సమాచారం, అంటే సుధామ వచ్చి తన ద్వారం దగ్గర వేచి ఉన్నాడు అన్న మాట విని శ్రీకృష్ణుడు మహా ఆనందపడి చేస్తున్న పని ఆపేసి ఆత్రంగా పరిగెత్తుకొచ్చి సుధామను ఆప్యాయంగా కౌగులించుకొని లోపలికి ఆహ్వానించాడు. అంతేకాదు, చాలా ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. గౌరవంగా సుధాముడి కాళ్ళు కడిగి తన పక్కనే కూర్చోబెట్టుకొని చిన్ననాటి మధుర స్మృతులను తలుచుకొని నవ్వుకున్నారు. అంత గొప్పగా ఉన్న రాజు, శ్రీమంతుడు అయిన శ్రీకృష్ణుడికి తాను తెచ్చిన అటుకులు ఇవ్వటానికి సిగ్గుపడి వెనక్కి దాచుకున్నాడు మూట. ఆ మూటలో ఏం తెచ్చావు అని అడిగాడు కృష్ణుడు. చేతిలోని సంచి తీసుకొని మూట విప్పి తినసాగాడు కృష్ణుడు. శ్రీకృష్ణుని ప్రేమకి, ఆదరణకి సుధామ చాలా సంతోషించాడు. సెలవు తీసుకొని తన ఊరు వచ్చేశాడు. వచ్చేసరికి అతని గుడిసిపోయి మంచి భవనము, పిల్లలు, భార్య మంచి దుస్తులు ధరించి కళకళలాడుతూ కనిపించారు. తను ఎంత అదృష్టవంతుడో అనుకున్నాడు సుధామ. నోరు తెరిచి ఏమీ చెప్పలేదు, సహాయం అడగలేదు. అయినా కృష్ణుడు తెలుసుకొని తనకేం కావాలో ఇచ్చేశాడు. అదే నిజమైన స్నేహం అంటే అనుకుని మురిసిపోయాడు. నీతి ఏంటంటే, నిజమైన స్నేహితులకి అంతస్తుతో పని లేదు. నిన్ను హాయిగా ఉంచటమే వాళ్ళ కర్తవ్యంగా భావిస్తారు. అదే ఈ కథలో ఉన్న నీతి.